రూపాయి లేదు మా పని ఉత్తదే అయిపోయింది అని కాంగ్రెస్ ఎమ్మెల్యేనే ఉత్తరం రాసిండు ఆర్టికల్ రాసినట్టున్నాడు పేపర్లు వచ్చింది కానీ రేవంత్ రెడ్డి ఇంకొక స్కీమ్ తెచ్చిండు ఎమ్మెల్యేలకు ఐదు కోట్ల స్కీమ్ అది కూడా ఏం స్కీమ్ ఎవరైనా చెప్తారా కమిషన్ స్కీమ్ మా అక్క కమిషన్ స్కీమ్ తెచ్చిండు ఏంటి తెలుసా ప్రతి ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యే నాట్ బిఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు లేదు ఐదు కోట్ల బిల్లులు తెచ్చుకోవాలి నెలకు ఐదు కోట్లు క్లియర్ మీరు కమిషన్ కొట్టుకోరు మేము పెద్ద పెద్దవి మేము కొట్టుకుంటాం చిన్న చిన్నవి మీరు కొట్టుకోరు పర్సంటేజ్లు ఇవాళ ఎమ్మెల్యేలకు ఐదు కోట్ల రూపాయల స్కీమ్ తెచ్చింది ఏంటంటే ఈ రాష్ట్రంలో ఎవరి అయినా ఐదు కోట్ల బిల్లులదే నీకు మేము బిల్లులు క్లియర్ చేస్తాం నీ కమిషన్ నువ్వు చూసుకో పెద్దయి మేము చిన్నవి మీరు ఇగో ఈ స్కీమ్ వచ్చింది అబ్బా రాష్ట్రం ఏసీడీపీ పోయింది ఐదు కోట్ల పర్సెంటేజ్ స్కీమ్ అయితే వచ్చింది ఇది చాలా దురదృష్టకరం విచారకరం ఇది ఇక చెప్పుకుంటూ సిగ్గిపోతుంది నా తోడు కూడా ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎదుకొని అడు పంపించి మా కార్యకర్తలు బిల్లులు కొట్టించుకున్నా పంపించి ఇక చెప్తే మరీ మరీ అవమానం అయిపోతుంది విద్యాశాఖ మంత్రిగా ఈయననే విద్యాశాఖ మంత్రి ఈయననే ముఖ్యమంత్రి అట్టర్ ఫ్లాప్ ఫుడ్ పాయిజన్లు లేని రోజే లేదు యు టేక్ ఎనీ డే ఈ రాష్ట్రంలో ఏదో ఒక ప్రాంతంలో ఫుడ్ పాయిజన్ అన్నం పెట్టలేవా రేవంత్ రెడ్డి నువ్వు కనీసం ఇంకా పిల్లలకు పసి పిల్లలకు ముక్కు పచ్చలారని పిల్లలకు అన్నం పెట్టని ముఖ్యమంత్రి పదవి నీకెందుకు ఇంకా నువ్వు దానికి సిగ్గు లేకుండా విద్యాశాఖ మంత్రివి అన్నం పెట్టచేత కాదా నీకు నీ పాలనలో ప్రభుత్వ పాఠశాలల్లో ఈ విద్యా సంవత్సరం అరవై ఏడు వేల మంది పిల్లలు తగ్గినరు ఇంటర్మీడియట్ పిల్లలకు ఈ సంవత్సరం ఇప్పటిదాకా పుస్తకాలు రాలే అయితే పరీక్షలు ఇంటర్మీడియట్ పిల్లలకు కేసీఆర్ గారు ప్రతి సంవత్సరం ఉచితంగా పాఠ్య పుస్తకాలు ఇచ్చి కొత్తగా మేము తెచ్చిన స్కీమ్ అది రేవంత్ వచ్చినాక ఫిబ్రవరిలో ఎగ్జా ఎగ్జామ్స్ వాళ్ళకు ఇంటర్మీడియట్ వాళ్ళకి ఇప్పటికీ పుస్తకాలు రాలే ఇంటర్మీడియట్ వాళ్ళకు ఈయన విద్యాశాఖ మంత్రి ది గ్రేట్ రేవంత్ రెడ్డి నీ పాలనలో పాఠ్య పుస్తకాలు ఇవ్వని చేతగాని ముఖ్యమంత్రివి నువ్వు కడుపు నిండి అన్నం పెట్టని ముఖ్యమంత్రివి పురుగులన్నం అంటే ప్రచారం ఘనం ఆచరణ శూన్యం ఏమంటాడు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఓ రెండు వందల కోట్లతో స్కూల్ కడుతున్నా ఒక్క స్కూల్కి ఏమైనా ఇటుకబెట్టినారేనన్నా ఒక్క స్కూల్ కట్టిందా రెండేళ్ళ ఒక్క ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఈ రాష్ట్రంలో ఈ రెండు సంవత్సరాల్లో ఎక్కడైనా కట్టింద్రా దాంట్లో పెద్ద స్కామ్ ఉన్నది తొందరలో అది కూడా బయట పెడతా వివరాలతో ఒక్క ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఎక్కడైనా కట్టింద్రా కట్టి చూపి అంటే ఇలా పూర్తిగా విద్య చివరికి విద్య ఎంత దూరం పోయిందంటే హెల్త్ యూనివర్సిటీలో మనం చూసినాం కదా మార్కులు వేయడానికి పైసలు పైసలు తీసుకోవాలి మార్కులు వేసే కాడికి వచ్చింది నీ నీ పాలనలో విద్య నీకు అసలు తేడానే తెలియదు జడ్చర్లు పోతావు ఐటీఐని పట్టుకొని ఐఐటి అంటావు బాసర పోతావు ఐటీని పట్టుకొని ఐటీఐ అంటావు ఐటీఐకి ఐఐటికి ఐటీఐకి తేడా తెలడు ముఖ్యమంత్రి దొరికినావు మాకు నువ్వు అంత ఆగమాగం నువ్వు ఏడేం మాట్లాడుతావు తెలియదు మహిళలకు మోసం అసలు నువ్వు ఆడబిడ్డల్ని మోసం చేసిన ప్రభుత్వం ఎవరైనా ము ముంగట పడుతుందా కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ సరే మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు అయితే ఎగ్గొట్టినామో ప్రతి బిడ్డకు అరవై వేలు బాకీ పడ్డవు ఇవే కాకుండా ఇవాళ కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ తులం బంగారం ఇస్తా అన్నట్టు రేవంత్ రెడ్డి సరే తులం బంగారం వచ్చిందా లేదా నాకు తెలుసు ఇలా రాష్ట్రంలో ఎక్కడ రాలే చివరికి పరిస్థితి ఏడికి వచ్చింది అంటే మొన్న రామగుండం ఎమ్మెల్యే గారు చెక్ ఇచ్చింది లక్ష్మి చెక్కు నేను టీవీలో చూసినా సంకల వచ్చింది ఆమె పెన్లై పిల్లగొట్టినాక చెక్ వస్తుంది నీ తులం బంగారం రాకపోయే కానీ చివరికి చెక్ ఎప్పుడు వస్తుంది అంటే పిల్లబుట్టినాక వస్తుంది వీళ్ళ మేనిఫెస్టోలో ఏం పెట్టిన తెలుసా పెన్లిగా ఆక ముందే పెళ్ళి మండపములోనే పెళ్ళికి అందేటట్టు తులం బంగారం ఇస్తాం చెక్కు ముందే ఇస్తాం ఇప్పుడు మరి ఏమొచ్చింది తుల బంగారం రాలే పిల్ల పుట్టినాక చెక్ వచ్చే కాడికి వచ్చింది ఇవాళ కళ్యాణలక్ష్మి కింద ఈ రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలు బకాయి పడ్డది మనం కేసీఆర్ గారు ఆ పథకం ఇచ్చిన ఉద్దేశం ఏంది పేదవాడికి ఆడబిడ్డ పెళ్లికి తోడు కావాలి ఆసర కావాలి ఎంతో కొంత సహాయం అందాలని కేసీఆర్ గారు కళ్యాణలక్ష్మి తెచ్చిండ్రు కానీ రేవంత్ వచ్చినాక ఆ పథకాన్ని నీరు గార్చేడు పెళ్ళికి సాయం అందిస్తావా పిల్లకు ఇరవై ఒక్క దినానికి ఇస్తావా నువ్వు దేనికి అసలు నువ్వు ఇలా సంవత్సరాల తరబడి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కళ్యాణ లక్ష్మి చెక్కులు పెండింగ్లో పడ్డాయి తొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలు ఈరోజు ఈ ప్రభుత్వం బకాయి పడ్డది